ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో ఇదైతే శనివారం వీడియో అనమాట. సాటర్డే మార్నింగే పూజ, ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని ఇంకా మేమైతే ఎక్కడికి వెళ్ళామో తెలుసా అండి? కాళహస్తి, శ్రీకాళహస్తి తెలుసు కదండి, తిరుపతికి దగ్గరలోనే ఉంటుంది. సో చాలా రోజులైందండి కాళహస్తి టెంపుల్ వెళ్ళి. పప్పు పెడదామని చెప్పి కడిగి పెట్టాను. ఈలోపు మా ఫ్రెండు ఫోన్ చేశారు, అందుకని చెప్పి అదైతే ఆరబెట్టేసి ఇంకా ఫస్ట్ టైం ఫ్రీ బస్ ఎక్కా అండి. అంటే తెలుసు కదండి, లేడీస్ ఆధార్ కార్డ్ చూపించి మన ఆంధ్రాలో ఎక్కడైనా వెళ్ళొచ్చు, కానీ కొన్ని బస్సులు మాత్రమే, అంటే పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ ఇలా అన్ని బస్సులకి లేదు. ఇంకైతే ఫ్రీ బస్ ఎక్కేసి కరెక్ట్ గుడి దగ్గరే దించేస్తుందండి. వెళ్ళి నేను అనుకున్నా ఇంకా అమ్మవారికి నవరాత్రులు స్టార్ట్ అయితే రష్ ఎక్కువ ఉంటుంది కదా, ముందే వెళ్ళేసి వద్దామని. కానీ ఈరోజు కూడా చాలా రష్గా ఉందండి. టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది దర్శనానికి. మేము ఇంకా ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకుంటేనే టైం పట్టిందండి. ఫ్రీ దర్శనానికి కూడా అదే టైం పట్టింది. ఇంకైతే స్వామివారిని దర్శనం చేసుకుని అక్కడ అన్నదానంలోనే భోంచేసి ఇంకైతే గుడి దగ్గరే బస్సు ఎక్కుదా అంటేను చాలా రష్గా ఉందని సూర్యుడు చూశారు కదా, చందమామలా కనిపిస్తున్నారు. ఆ రోజైతే లైట్ వర్షం పడుతూ ఉంది. ఇంకా ఆటో పెట్టుకొని బస్ స్టాండ్కి వెళ్ళి బస్ స్టాండ్లో చూసే లోపలే జెంట్స్ కంటే లేడీసే ఎక్కువ కనిపిస్తున్నారండి. అంటే ఫ్రీ బస్ అని అయ్యుండొచ్చు. సో ఇంకా బస్ కోసం అయితే చాలాసేపు వెయిట్ చేసాము. ఇంకా బస్సు రాగానే బస్ ఎక్కేసి ఇంటికైతే బయలుదేరి వచ్చాము.